మాత్రమే నిలుపగలిగ యోధులే ఒక వాడకే పరిమితమా అంబేద్కరుడు ప్రతి వాడికి అంకులను పంచిన వాడు తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం తను చేసిండు పోరాటం అందరి జై జనగుండని నాదం అందరం ఒకటై గెలవాలి సమాజం జైభీం జైభీం ఒక యుద్ధని నాదం అందరి కోసం వదిపోరు ప్రవాహం

కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు గౌరవనీయులు డిసిబి చైర్మన్ రమేష్ రెడ్డి గారికి అంబేద్కర్ యోజన సంఘ అడ్వైజర్ గౌరవనీయులు ప్రభాకర్ గారికి ఇతర అంబేద్కర్ యోజన సంఘాల సంఘం అధ్యక్షుడు కార్యవర్గ సభ్యులు అందరు కూడా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి నా అక్క చెల్లెళ్లకు అన్న తమ్ముళ్లకు అందరు కూడా పేరు పేరు నా హృదయపూర్వ నమస్కారాలు జై అంబేద్కర్ గారి గురించి ఎంత చెప్పుకున్నా పరిణామాల్ని ముందే గ్రహించి మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు అంటరానితనం కావచ్చు కుల వివక్ష కావచ్చు పీడిత వర్గాల్ని అంచువేయడం కావచ్చు ఇటువంటి అన్ని అన్ని ఈ దుష్పరిణామాల వల్ల రాబోయే రోజుల్లో భారతదేశంలో అట్టడిగిన వర్గాలు పీడిత వర్గాలు చాలా నష్టపోవలసి వస్తుంది వారు సమాజంలో ఉన్న అందరితో పాటు అభివృద్ధికి వారు నోచుకోలేరు సమాజంలో ఉన్న ఇతర వర్గాలని వారు అందుకోలేరు అని ఒక వంద సంవత్సరాల మొదలే ఆయన గ్రహించి చేసుకున్న అదృష్టం నేను హైదరాబాద్ నగరంలో నూట అరవై ఐదు ఫీట్ల ఎత్తుతోటి కూడినటువంటి రోజు అంత పెద్ద ఎత్తు అయినటువంటి కాన్స విగ్రహం అంబేద్కర్ గారు ఇక్కడ లేదు అది కేసీఆర్ గారు ఆదేశిస్తే వారు కలిస్తే ఆ కట్టడంలో నాకు అగ్రబాదనే అవకాశం వచ్చింది ఆ రోజు నేను ఆర్ఎన్బీ శాఖ మంత్రిగా ఉండింది కాబట్టి అహోరాత్రులు చాలా ఇష్టంతో పనిచేసి చాలా బ్రహ్మాండంగా అంబేద్కర్ గారి ఆ విగ్రహాన్ని పార్లమెంటు నమూనాతో ఒక కింద బేస్ బిల్డింగ్ కట్టి దానిని నిలబెట్టినాం అంబేద్కర్ గారు అంటే ఏ రాజ్యాంగం అయితే అమలవుతున్నదో పార్లమెంటరీ ప్రజాస్వామ్య ప్రక్రియ ద్వారా ఆ పార్లమెంటరీ ప్రజాస్వామ్య ఆ రాజ్యాంగానికి నిలవెత్తి చేయడం అంబేద్కర్ గారు అని చెప్పి పార్లమెంటు నమ్మున మీడింగ్ కట్టి దాని మీద అంబేద్కర్ గారిని నిలబెట్టి చాలా గొప్పగా కఠినం దాని దురదృష్టవశాత్తు కట్టి రెండు సంవత్సరాలైంది దాన్ని తాలమేసి పెట్టినారు ఇవాళ ఇవాళ దాన్ని ఇవాళ జయంతికి వేడుకలకు ఇవాళ ఓపెన్ సమాచారం వచ్చింది రెండు సంవత్సరాల నుంచి కూడా దాన్ని తాళం వేసి పెట్టినాడు ఇది మంచిది అంటే అంబేద్కర్ గారి దగ్గర అవసరం లేదు ఆయన నిన్నరు వాడు అంబేద్కర్ గారు కాబట్టి ఈ రోజుకైనా దాని సంఖ్యని తెగిపోయి వాళ్ళ జయంతి రోజు పోయిన జయంతి చేయలేదు ఈ జయంతి రోజైనా సరే దాని పూలమాలు అలంకరించడం చెప్పినారు సంతోషం ఇట్లా హైదరాబాద్లో ఇంకో కట్టడం నేను నా ఆధ్వర్యంలో జరిగింది దల్ సెంటర్ ఫర్ దళిత్ స్టడీస్ అని చెప్పి ఒక కట్టడానికి కట్టిన ఒక ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేసిన ఇరవై ఐదు కోట్ల రూపాయలతో అరవై ఐదు వేల స్క్వేర్ ఫీట్లో ఒక బిల్డింగ్ కట్టి దాంట్లో పద్నాలుగు అడుగులు ఎత్తున అంబేద్కర్ విగ్రహాన్ని కూడా పొందుపరచడం జరిగింది దాంట్లో ఏంటంటే మంచి ఆడిటోరియము క్లాస్ రూమ్స్ ఏంటి ఈ దళిత వర్గాలు వారికి అవసరం వస్తే ఇంకా ఏమైనా ఉంటే ఆ సెంటర్ ఫర్ దళిత స్టడీస్లో లైబ్రరీ పెట్టి అక్కడ వాళ్ళకు మే వాళ్ళకు జ్ఞానం వచ్చే విధంగా చేయాలి అక్కడే ఉండి అక్కడే ఆ భోజన సదుపాయాలు ఏర్పాటు చేసి అక్కడే ఉండి చదువుకుంటూ ఐఏఎస్ ప్రిపేర్ వాళ్ళు కావచ్చు ఐపీఎస్ ప్రిపేర్ అయ్యేవాళ్ళు కావచ్చు అక్షరాల తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు అవలంబించినట్టు విధానం కూడా అదే ఆయన కూడా జనాల్ని సమీకరించినాడు తెలంగాణ ఆవశ్యకత గురించి బోధించినాడు తర్వాత అవసరం వస్తే ఆంధ్ర పాలకుల మీద పోరాటానికి సిద్ధమైన ఇట్లా అంబేద్కర్ గారి యొక్క సిద్ధాంతాన్ని అవలంబించడం వల్లనే ఇవాళ మనందరూ కూడా తెలంగాణ యావత్తు తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి రగిలింది అందరితోనే కాకుండా ఇంతకు రమేష్ రెడ్డి గారు చెప్పినట్టు రాజ్యాంగంలో ఆర్టికల్ ఫోర్ అనే ఒక ఆర్టికల్ ఆయన పెట్టడం వల్ల అంటే ఆర్టికల్ ఫోర్ ఏం చెప్తుందంటే ఎట్లయినాయకు అనుగ్రహంలో ఉన్నావు లేదో పెద్దవాడి నుంచి చిన్నవాడు విడిపోవాలి అంతకుముందు ఏముండేదంటే పెద్దవాడి నుంచి చిన్నవాడు విడిపోవాలంటే పెద్దోడు ఒప్పుకోవాలా అని ఉండేది రాజ్యాంగంలో అది ఎవరు కూడా కాదు అది జరిగిన పని కాదు ఇక్కడ మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు వాళ్ళ ఎమ్మెల్యేల సంఖ్య ఎక్కువ మన తెలంగాణ ఎమ్మెల్యేల సంఖ్య తక్కువ మనం విడిపోవాలంటే ఆంధ్ర వాళ్ళు కూడా ఒప్పుకోవాలన్నట్టు అది జరిగే పని కాదు కాబట్టి ఇది ముందే ఊహించాడు ఆయన ఎందుకు మేధావి అంటారంటే జరగబోయే పరిణామాల్ని వంద సంవత్సరాలు మొదలై ఊహించినటువంటి గొప్ప మేధావి ఆయన పెద్దోడు నుంచి చిన్నోడు విడిపోతా అంటే పెద్దోడు ఒప్పుకోమంటే ఒప్పుకోడు కాబట్టి అవసరం లేదు పెద్దోడు ఒప్పుకోవాల్సిన అవసరం లేదు పార్లమెంటరీ ప్రజాస్వామ్య ప్రక్రియలో పార్లమెంట్ ఒప్పుకుంటే చాలు అని ఆర్టికల్ ఫోర్ నిబంధన పెట్టడం వల్లనే మానేయుడు మనందరికీ కూతురు అనేటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అండేడ్కర్ అంబేద్కర్ గారి ఒక వంద ముప్పై జయంతి సందర్భంగా మన వేరుపుడు గ్రామస్తులకు ప్రత్యేకించి మన ముఖ్య అతిథి రహ్యాత్ రెడ్డి గారికి మన పాల్గొండ ఎమ్మెల్యే గారికి మరి ప్రభాకర్ గారికి మోహన్ గారికి వీరందరికీ నా యొక్క శుభాకాంక్షలు ముఖ్యంగా ఈరోజు మరి మన రాజ్యాంగాన్ని పరి పరిరక్షించాలన్న ఉద్దేశంతో మరి మన బాబే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా గొప్పగా రాజ్యాంగం రచించి మరి మన తెలంగాణ రావడానికి మెజార్టీ లే అసెంబ్లీ తీర్మానం లేకుండా తెలంగాణ రావచ్చు అనే దూరదృష్టితో వారు మహనీయుడుగా వారి వారి గుర్తింపులుగానే ఈరోజు తెలంగాణ వచ్చిందని మరి మనందరికీ తెలియజేస్తా ఉన్నాం ఇట్లాంటి మంచి మంచి కార్యక్రమాలు మరి అంబేద్కర్ రచించి మన దేశానికి అభివృద్ధి కలిగించిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు మరి మన గౌరవ పద్ధతులు మరి ఇంకా వేరే మాట్లాడుతున్న ఇంకా నాకు అవకాశం ధన్యవాదాలు b అంబేద్కర్ మదానికి మందుర అంబేద్కర్ మానవకు మరణం అంబేద్కర్ మానవ తనూర్తి అంబేద్కర్ కులానికి శూలం అంబేద్కర్